శంకుస్థాపన చేసిన వాళ్ళు ఎవరు, దానికి అనుమతులు తెచ్చిన వాడు ఎవరు?
హ్మ్.
ఆ మాట అన్నాం అనుకో, కానీ పూర్తి చేస్తుంది మా బాబు గారు అంటారు.
కాలవలు తవ్విందెవరు? హ్మ్.
గుడ్. మరి ఆ లెక్కనైతే హైటెక్ సిటీ శంకుస్థాపన చంద్రబాబు చేశారు, కానీ దాన్ని ఎక్స్పాండ్ చేసింది ఎవరు, దాన్ని పూర్తి చేసింది ఎవరు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టింది ఎవరు, హైదరాబాద్ ఇవాళ రూపం రావడానికి ఎవరు, అది కూడా మా బాబు గారే అంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇక్కడిక్కడేమో ప్రారంభం వేరే వాళ్ళు చేసిన ముగింపు ఈయన కాబట్టి ఈయనకే క్రెడిట్ ఇవ్వాలి.
అంతే. హ్మ్.
అక్కడేమో ప్రారంభం ఏం చేశారు కాబట్టి ముగింపు ఎవరు చేసినా సరే క్రెడిట్ ఈయనకే ఇవ్వాలి.
హ్మ్.
అదొక టీం ఉంటుంది. అది ఏంటంటే వాళ్ళు డివోటీస్, భక్తులు, బాబు భక్త బృందం అని అంటారు వాళ్ళు.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అట్లాగా మాట్లాడుతూ ఉంటారు.
అవును. అవును. హ్మ్.
అదే రూట్లో బాబుగారు కూడా చిరునవ్వులు చిద్విలాసంగా చిందిస్తూ దాన్ని జాగ్రత్తగా ఎట్లా డైవర్ట్ చేయాలో చెప్తారు.
అంటే కిందోళ్ళు మాట్లాడితే మనం ఇంత చర్చించుకోం. కిందోళ్ళు మాట్లాడుంటే ఇంత పెద్ద డిస్కషన్ అయ్యుండదు. బాబు గారి నోటి నుంచే రావడం అనేసరికి కొంచెం అందరిలో అ అయోమయం.
అదొక సరదా దాంట్లో, అదొక సరదా అంతే.
హ్మ్. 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 అంటే ఏంటి సార్ లోకేష్ గారి విషయంలో ఇంకేమన్నా ఆహ్, ఆ క సీటు కుర్చీ ఇచ్చే టైం ఏమన్నా దగ్గరికొచ్చిందా? మేబీ?
మేబీ దాంట్లో ఏదో కథ జరుగుతుందండి. అంటే సమస్యల్లో ఏంటంటే అక్కడ జరుగుతున్నటువంటి యాక్టివిటీ ఒకటి తప్పదు, త్వరగా ఇవ్వాలి, ఇచ్చుకుంటేనే బెటరు.
హ్మ్. హ్మ్. అంటే రెండో సంవత్సరం వచ్చేసింది.
ఎందుకంటే అక్కడ కేటీఆర్ బాధ చూశారు,
హ్మ్. హ్మ్.
అట్లాగే అతని పేరేంటి మన రెండు మూడు చోట్ల అట్లాంటి సఫర్ అయ్యారు. ఇది బీహార్లో తేజస్వి యాదవ్ చూశారు,
బీహార్. హ్మ్. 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 హ్మ్.
సీఎంగా ఉండగానే ఇచ్చుకుని ఉంటే నడుస్తుంది. కేటీఆర్ బాగా ప్రత్యక్షంగా కనబడుతున్నాడు మన తెలుగు రాష్ట్రాల్లో నష్టపోయారనేటటువంటి.
హ్మ్. అవును. హ్మ్.